హాయ్ ఫ్రెండ్స్, మనం ధర్మపురి క్షేత్రానికి వచ్చాము. ఇక్కడ మనకి ఫస్ట్ కాల భైరవుడు ఉంటాడు ఇక్కడ మనకి. అలాగే సత్యవతి దేవి కూడా ఆలయం ఇక్కడ ఉంటుంది. సత్యవతి దేవి సత్యంగల తల్లి కాబట్టి ఈ ఇసుకతో కట్టిన స్తంభం వైపు చూడండి, ఓన్లీ ఇసుకతో కట్టిన స్తంభం. ఇది మనకి టెంపుల్ పోకముందు ఫస్ట్ ఫస్ట్ వస్తాయి ఆలయాలు రెండు. సత్యవతి దేవి వెంకటేశ్వర స్వామిని జపిస్తూ ఇసుకతోనే కట్టింది ప్రసిద్ధి. ఇక్కడ చాలా సత్యంగల తల్లి అంట. చూడండి, మళ్ళీ ఒకసారి జూమ్ చేసి చూపిస్తాను. అలాగే ఈ చెట్టు కూడా చాలా పురాతనమైందంట. ఇది చూడండి, ఇట్లానే మనం ముందుకెళ్తే మనకి మెయిన్ టెంపుల్ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ వస్తుంది. ఇక్కడ ముందు రాసింది చూడండి. పక్కన రైట్ సైడ్లో కొంచెం ముందుకెళ్తే రైట్ సైడ్లో కోనేరు కూడా ఉంది. ఇట్లా స్నానాలు చేసి వెళ్తుంటారు. అలాగే ముందరికి వస్తుంటే ఇక మొత్తం షాపింగ్స్ ఉంటాయి. ఇక్కడ పక్కనే టెంపుల్ పక్కన దర్గా కూడా ఉంది, మసీదు. ఈ మసీదు చాలా పురాతనమైందంట టెంపుల్ ఉన్నప్పటి నుంచి. ఈ టెంపుల్ ఉన్నప్పటి నుంచి కూడా మత కల్లోలాలు ఎక్కువ రోజు కూడా గొడవ జరగలే అని చెప్తున్నారు. ఇక్కడ ఇంత మంచి కలిసి ఉంటారంట ఇక్కడ ప్రజలు. ఇది చూసిరా, ఇది మెయిన్ టెంపుల్. మనం మెయిన్ టెంపుల్ దగ్గరికి వచ్చేసినాము. ఇక్కడ చాలా హిస్టారికల్ ప్లేసెస్ ఇవి, చాలా అంటే చాలా ఉన్నాయి చెప్పుకోదగ్గి. ఒక్కొక్కటి ఒకటి చెప్తుంటాను చూడండి. ఇక్కడ ముందుగా ఇక్కడ ఎంట్రన్స్ దర్శనం కోసం ముందుకెళ్ళి రైట్ సైడ్ వెళ్ళాలి. ఇక్కడ చూసిరా నారద ముని ఇల్లు, నారదుడు ఇక్కడ ఉన్నాడు. ఇక్కడ చెప్పుకోదగింది ఏంటంటే లక్ష్మీనరసింహస్వామి శివాలయం రెండు ఒక దగ్గరనే ఉంటాయి మెయిన్. ఇక్కడ చాలా ఉన్నాయి చెప్పుకోదగినవి. ఇక్కడ శివాలయం శ్రీరాముడు ప్రతిష్ఠించిన లింగం అంట. దాదాపు ఇది కొన్ని ఆరో శతాబ్దంలో కట్టిందని చెప్తున్నారు ఇక్కడ టెంపుల్. ఇది ఎంతో ప్రసిద్ధి ప్రాచీన టెంపుల్. ఇక్కడ చూసిరా రెండు గోపురాలు ఉంటాయి, ఒకటి లోపలికి వెళ్తానికి ఒకటి అవుట్. ఏ టెంపుల్కైనా మ్యాక్స్ ఒకటే ఉంటుంది గోపురం అనేది. ఇక్కడ రెండు గోపురాలు ఉంటాయి, అదొకటి మెయిన్. ఇక్కడ చూపిస్తున్నటువంటి మెయిన్ టెంపుల్ ఇది. ఎంట్రన్స్ ఇక్కడ నుంచి వెళ్ళాలి. మనకి ముందుకెళ్ళిన రైట్ సైడ్ గోపురం నుంచి ఎంట్రన్స్ అయితే ఉంటుంది. ఇక్కడ అన్ని నియర్ బై దగ్గరలోనే ఉన్నాయి, రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది చూస్తున్నా శ్రీరామలింగేశ్వర స్వామి దేవాలయం పక్కనే ఉంటుంది. ఇది కూడా చాలా పురాతనమైనది. శ్రీరాముడు ప్రతిష్ఠించిన శివలింగం ఉంది ఇక్కడ. అది మనం ఇప్పుడు మెయిన్ టెంపుల్ నరసింహస్వామి టెంపుల్ అయిపోయాక మీకు ఇది చూపిస్తాను. జస్ట్ చూడండి ఇట్లా. ఇదే ఇక్కడ ఏసీ గదులు కూడా ఉన్నాయి, రూములు ఉన్నాయి. కావాల్సిన వాళ్ళకి అన్ని రకాల గదులు ఉన్నాయన్నమాట. ఏసీ, నాన్ ఏసీ దగ్గరలోనే ఉన్నాయి, టెంపుల్ ఆపోజిట్లో. రష్ ఈరోజు సాటర్డే కాబట్టి మార్నింగ్ మార్నింగ్ తీసినాను, కొంచెం తక్కువనే ఉంది. పదండి, నేను దర్శనానికి వెళ్తున్నాను, చూపిస్తాను మీకు లోపల కూడా. రండి, ఇది ఎంట్రన్స్, లోపలికి వెళ్తున్నాను. ఇక్కడ ఆంటీ వాళ్ళు ఉన్నారు, చూసి వీడియో తీస్తున్నాను, చూసిన అవుతున్నారు. ఇవి టికెట్స్ అభిషేకం చేయడానికి, దర్శనానికి అన్నిటికీ. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కాలు కడుక్కునేది ఉంటుంది. ఇవి స్టెప్స్ పైకి ఎక్కుతున్నాను. ఇది ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్. లోపలికి వెళ్ళాక ఇక్కడ హాల్ ఉంది, మళ్ళీ మెయిన్ టెంపుల్ లోపల ఎంట్రన్స్ ఉంది. ఇక్కడ యాక్చువల్లీ ఇక్కడ పైన రాసి ఉంది, వీడియోస్ తీయొద్దు, ఫొటోస్ తీయొద్దని. నేను మెల్లగా ట్రై చేశాను ఇలా మీకు చెప్పడానికి. ఇక్కడ అయితే ఇంకోటి మీరు చెప్పుకోదగ్గ మెయిన్ ఏంటంటే ఇక్కడ యమధర్మరాజు టెంపుల్ కూడా ఉంటుంది. ఇక్కడ మెయిన్ టెంపుల్. ఇక్కడ మనకి మన భారతదేశంలో ఎక్కడ యమధర్మరాజు టెంపుల్ అనేది లేదు మనకి. యాక్చువల్గా ఇక్కడే ఉంది, మీకు చూపిస్తే చూడండి, కొంచెం కింద లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. అయితే అఖండ దీపం కూడా ఉంటుంది. దాంట్లో దీపంలో నూనె పోస్తే మంచి జరుగుతుందంట, యమ పీడలన్నిటి పోతాయని ఇక్కడ చెప్తున్నారు ప్రజలు. ఇంకో ఇదే ముందు చూపిస్తున్నా చూడండి, యమధర్మరాజు టెంపుల్ ఇదే. అలాగే మీకు ఇంకోటి ఆశ్చర్యమైన విషయం ఏంటంటే హనుమాన్ టెంపుల్లో ఎక్కడైనా మనకి సింధూరంతో ఉంటుంది, ఆరెంజ్ కలర్ హనుమాన్ టెంపుల్. అయితే ఇక్కడ బ్లాక్గా ఉంటాడు. దిష్టి మనకి శని దోషాలు అవన్నీ పోతాయంట ఇక్కడ మెయిన్ అదంట ఒకటి, అదొక స్పెషల్. యమధర్మరాజు టెంపుల్ ఇది. ఇక్కడ అందరు నూనె పోస్తున్నారు దీపంలో చూడండి. మీకు చెప్పిన కదా ఆంజనేయ స్వామి చూడండి, సింధూరంతో కాకుండా బ్లాక్ ఉంటాడు, బ్లాక్ ఉంటాడు. శని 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 ఒకటి, దిష్టి ఇలాంటివి పోతాయంట దేవుని ఆరాధిస్తే ఇక్కడ. అదొకటి మెయిన్ ఫేమస్. చూడండి లోపల చాలా బాగుంది, పురాతనం ఉంది కానీ చాలా బాగుంది, చాలా హిస్టరీ గల టెంపుల్. కానీ ఇక్కడ డెవలప్మెంట్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది అసలు. మళ్ళీ ఒకసారి చూడండి, జూమ్ చేసి చూపిస్తాను. ఇక్కడ వీడియోస్ తీయొద్దు, ఫొటోస్ తీయొద్దు అని చెప్తూ ఉన్నారు, కానీ మీకోసం నేను తీసి చూపిస్తున్నాను. ఇక్కడ మనం యమధర్మరాజు దగ్గర చేసి చూసుకో. ఓకే, డైరెక్ట్ లోపలికి వచ్చేసింది. లోపలికి వచ్చినాక చూడండి, లోపల దేవుడు కూడా తీయాలనుకున్నాను, అందుకే మళ్ళీ బ్యాక్ సైడ్ వచ్చేసినాను, దర్శనం చేసుకున్నాను. బ్యాక్ సైడ్ వీడియో. ఇక్కడ అద్దాల మేడ లెక్క అద్దాల లోపల చూడొచ్చు అంట, కానీ అక్కడ ఫుల్ రష్ ఉందని పోనీలేదు. సో అద్దాల మండపం.
చూడండి మొత్తం లోపల సైడ్ అనమాట. అయితే మళ్ళీ బయటకు వచ్చాక ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మనకి టెంకాయలు కొట్టేది ఉంటుంది. అలాగే ఇక్కడ అన్నదానానికి టోకెన్స్ వస్తారు, నిత్యాన్నదానం జరుగుతుందంట. ఇక్కడ టెంకాయలు కొడుతున్నారు. అదే అలాగే ఇది శ్రీకృష్ణ టెంపుల్ అనమాట. లోపలనే ఉంటుంది శ్రీకృష్ణ టెంపుల్ కూడా ఉంది, చూసుకోవచ్చు, కనబడుతుంది లోపల సైడ్. అలాగే పక్కన మళ్ళీ దానికి ఆపోజిట్లో ఓకే రైట్ అన్నదానంకి వచ్చిన చూడండి, నిత్య అన్నదానం టోకెన్ తీసుకొని లోపలికి వచ్చాము. చాలా మంచిగా అనిపించింది, మంచిగా ఉంది. అయితే ఒకరికి ఒక టికెట్ మాత్రం ఇస్తున్నారు, లిమిటెడ్ టికెట్స్. ఓకే, శివాలయం కాడికి వచ్చేసినాం మనం. శివాలయం లోపల చూపిస్తాను చూడండి. ఇది శివాలయం చాలా మంచిగా ఉంది, సూపర్ ఉంది. అసలు లోపల చెట్లు ఉంటే మస్తు పీస్ఫుల్గా ఉంది, చాలా మంచిగా అనిపించింది నాకైతే. మార్నింగ్ మార్నింగ్ కాబట్టి ఇంకా మంచిగా ఉంది. ఇది ఒక ఎంట్రన్స్, ఇక్కడ ముందు నుంచి ఎంట్రన్స్ ఉంది. మూడు దిక్కులో నందిలు ఉన్నాయి, ఇక్కడ ఒకటి ముందుకు ఒకటి ఉన్నది. అలాగే ఇక్కడ హెడంబి గణపతి అని ఆలయం కూడా ఒకటి ఉంది, చూపిస్తాను మీకు. ఇక్కడ అందరం లోపల గర్భగుడిలోకి ఎంట్రన్స్ ఉంది. బట్ ఏంటంటే పాయింట్తో పోనిస్తున్నారు, షర్ట్ ఇప్పే బని ఇప్పే అంటున్నారు. అలాంటప్పుడు లుంగి కట్టుకొని రమ్మని చెప్పొచ్చు, కానీ పూజారి వాళ్ళు చెప్తున్నారు అట్లా. లోపల గర్భగుడిలోకి వెళ్ళాలంటే ఇది గజస్తంభం, పురాతనమైంది, చాలా పురాతనమైంది. మొత్తంగా అయితే చాలా మంచిగా అనిపించింది నాకు యాక్చువల్గా. చూడండి మళ్ళీ చూపిస్తాను లోపల ఎంట్రన్స్. ఇది ఎంట్రన్స్. లోపలికి ఫోన్ తీసుకొని ఇవ్వలేదు, అయినా నేను ట్రై చేసిన తీసుకోవడానికి. చూపిస్తున్నా చూడండి. చాలా ఇంకో ఇక్కడ లోపల శివాలయం. ఓ ఇది బయటకు వచ్చాక మళ్ళీ ఏమంటే హిరంబి గణపతి దేవాలయం అన్నమాట. ఇది హిరంబి అంటే నాకు కూడా మీనింగ్ తెలియదు, కాకపోతే చాలా పెద్ద ఉన్న గణపతి. మంచి కోరికలు ఏం కోరుకుంటే అది తీరుస్తాయంట. నేను ఫస్ట్ టైం చూస్తాను ఇలాంటి గణపతిని. చూడండి బయట చూసుకున్నా అంటే ఇక్కడ మెయిన్ ఏంటంటే చెట్లు చాలా ఉన్నాయి, చాలా మంచిగా ఉంది, ఫుల్ ఆక్సిజన్ అనుకోండి ఇక. అలాగే ఇక్కడ చూడండి రావి చెట్టు ఎంతో పురాతనమైంది, చాలా పెద్దది కూడా, చాలా సంవత్సరాల నుంచి ఉంటుందంట పక్కన అందరు అంటున్నారు. అలాగే మనం ఇక్కడ గోదావరి దగ్గర కూడా పోవచ్చు. వాటిని టెంపుల్ నుంచి బ్యాక్ సైడ్, శివాలయం బ్యాక్ సైడ్ వస్తే రూట్ ఉంటుంది, అక్కడ నుంచి గోదావరికి రావచ్చు. ఇది గోదావరికి వచ్చాక ఇక్కడ చూడండి ఎంట్రన్స్, గోదావరి మాత టెంపుల్ ఇది.
ఇది గోదావరి మాత టెంపుల్. ఇట్లా స్టెప్స్ ఉన్నాయి. యాక్చువల్గా ఒక్కొక్కసారి వరద వచ్చి అక్కడ మెయిన్ టెంపుల్ దగ్గరకు వచ్చి దేవుడికి పాదాలు కడుగుతుందంట గోదావరి. అట్లా ఒక 2-3 సార్లు జరిగిందంట, తెలిసిన వాళ్ళు చెప్తున్నారు. ఒక సంవత్సరాల గ్యాప్ మధ్యలో. చూడండి, ఇది గోదావరి మాత టెంపుల్. యాక్చువల్గా ఇక్కడ కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు వచ్చి చూసి డెవలప్ చేస్తామని చెప్పారంటే మరి ఇంకా చేయలేదు. ఇక్కడ పుష్కరిణి కూడా జరుగుతుంది, పుష్కర స్నానాలు కూడా అవుతాయి అని అన్నారు. అది నిజమో తెలియదు, కానీ చాలామంది ఇక్కడ గోదావరి ఉందని చెప్పి వచ్చి ఇక్కడే స్నానాలు చేసుకొని వస్తున్నారు. చూడ్డానికి అయితే చాలా బాగుంది అసలు. ఇక్కడ మెయిన్ ఏం చెప్పుకోదగిన ఏంటంటే చెట్లు చాలా పురాతనమైంది, అన్ని రాగి చెట్లు ఉన్నాయి. ఎంత పీస్ఫుల్ ఉందంటే అంత పీస్ఫుల్ ఉంది, మైండ్ మొత్తం రిలాక్స్ అవుతుంది ఇక్కడ చూసుకుంటే. మీరు కూడా చూడాల్సిన వాళ్ళు ఉంటే రావచ్చు. ఇక్కడ మెయిన్ చెప్పుకోవాల్సి తగినవి అంటే యమధర్మరాజు టెంపుల్, హనుమాన్ సింధూరం లేకుంటే బ్లాక్ ఉండడం, ఇంకోటి ఇసుక స్తంభం. ఇది 600 సంవత్సరాలు.